NOV పంతొమ్మిదిన హుజూరాబాద్లో జరిగే బూత్ సమ్మేళనాన్ని విజయవంతం చేయండి. వీణవంకలో బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం. ఈరోజు వీణవంక మండలం కేంద్రంలోని బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ అధ్యక్షతన బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల ఇన్ఛార్జి సిహెచ్ నరసింహారాజు హాజరై మాట్లాడుతూ నవంబర్ పంతొమ్మిదిన హుజూరాబాద్లో పోలింగ్ బూత్ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ హాజరు కానున్నారని, ఇట్టి కార్యక్రమానికి వీణవంక మండలం నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు రాజు, మాజీ మండల అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి, గొడుగు వినోద్, శ్రీనివాసరెడ్డి, కొండలరెడ్డి, అమృత ప్రభాకర్, అప్పని కుమరయ్య, మారం తిరుపతి రెడ్డి, దసారపు శ్రీనివాస్, ఎల్లగౌడు, కుమారస్వామి, మధునయ్య స్వామి, దామోదర్, అశోక్, తోడేటి శ్రీనివాస్, రాకేష్ పాల్గొన్నారు.
మనకే ఏవో బూత్ అధ్యక్షులే కదా అని మనం వదిలేస్తే ఏమైందంటే ఈ సీనియర్ నాయకులకు వీళ్ళకు కూడా అవగాహన కావాలి కదా. మనం ఈ కార్యక్రమం ఎందుకు పెట్టి మన కాన్స్టిట్యున్సీని ఎందుకు పెట్టిందనంటే మన దగ్గర కొంత స్తబ్దత ఏర్పడ్డది. ఇప్పుడు హైప్ రావాలి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్లలో మనం ఒక హైప్ చూపించుకుంటే బీజేపీ ఈ స్థాయిలో ఉంది అనే ఒక స్థాయి మనం క్రియేట్ చేసుకున్న వాళ్ళమైతే స్థానిక సంస్థలలో మనం ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరినీ గెలిపించుకునే ప్రయత్నం చేసు
తారీఖు హుజురాబాద్ పట్టణంలో శ్రీవాణి గార్డెన్లో మధువాణి గార్డెన్లో మనకు ముఖ్య సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో ప్రతి ఒక్క మండలం నుంచి, ఈ కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క బూత్ నుంచి బూత్ అధ్యక్షులు, బూత్ కార్యదర్శులు, బూత్ సోషల్ మీడియా కన్వీనర్తో పాటు అక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా సమావేశం ఉంటుంది. ప్రశిక్షణ తరగతులు ఉంటాయి.